Hi friends, welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి డబ్బులు పడుతున్నాయి. అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన నిధులైతే జమ అవుతున్నాయి. అదేవిధంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చేయూత పథకానికి సంబంధించిన డబ్బులనైతే అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు వేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ముందుగా ఎవరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ చేసి ఉంటారో అలాంటి వారికి బ్యాంకులకైతే డబ్బులు పడుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి డబ్బులు పడాలంటే కంపల్సరిగా మీరైతే చేయాల్సింది ఒకటి ఉంది. మీ యొక్క బ్యాంక్ బుక్ అనేది ఆధార్ కార్డ్ లింకప్ అనేది కంపల్సరిగా చేసి ఉండాలి. ఈ విధంగా ఎవరైతే చేసి ఉంటారో అలాంటి వారికైతే వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అయితే నేరుగా వారి యొక్క అకౌంట్స్కి అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నేరుగా జమ అయిపోతాయి. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా ఈ ఈకేవైసీలు అనేది కంపల్సరీగా చేసి ఉండాలి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది కంపల్సరీగా చేసి ఉండాలి. ఇలాంటి వారికి డబ్బులు అయితే పడ్డాయి, ఒకసారి చెక్ చేసుకోండి. చిన్న రిక్వెస్ట్ అండి, కంపల్సరీ వీడియోకి ఒక లైక్నివ్వండి. చాలామంది గిరిజన గ్రామాల్లోని అర్హత పొందిన ప్రతి ఒక్క వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి లబ్ధి పొందుతున్న ప్రతి ఒక్క గిరిజనుల మహిళకైతే తెలియాలి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. సో ఫ్రెండ్స్, చేయూత పేమెంట్స్ అయితే పడుతున్నాయి, చూసుకోండి మీ యొక్క బ్యాంక్.